స్టేషన్ వచ్చేస్తుంది లేవు నాన్న ఏంటమ్మా ఏంటి ఏమైంది ఇదిగో ఈ అమ్మాయిలు చేస్తున్నావు అమ్మా

తీసేవయ్యా అన్యాయంగా చంపేశం నేను చంపు నువ్వు అర్థం ఇంకెవరు రాత్రి ఎంతో చంపేస్తాను బెదిరించలేదు అంత పోలీసులకు ఫోన్ చేయండి పోలీసులు పిల్లలయ్యా పోలీస్ స్టేషన్కి వచ్చావా మంటలు చేయడానికి వచ్చావా రే ఎవడో అనామకుడు వచ్చి నా కూతురు పెళ్లి చేసుకుంటా అంటే ఏ కన్న తండ్రి అలాగే రియాక్ట్ అవుతారా అంత మాత్రం చెప్పేస్తావా నోటు వచ్చింది మాట నరికేస్తాను చదవాలరా నరికేస్తావా వాళ్ళని నరికేసి వచ్చాలా మమ్మల్ని నరికేస్తావా నరికేరా ఇలా నరుక్కుంటూ పోతే భూమి మీద మనిషిని వాడు మిగలరా ఒరేయ్ సూర్యబాబు నీకు దండ పెడతాను నేను దాని కట్టం ఏంట్రా నోటితో నువ్వే కదా అన్న ఒరే తాయిదే తొమ్మే అంటావు అంటే మాత్రం చేసేస్తావా ఆయన రక్తం చూస్తే నాకు ఎంత భయం ఎందుకు తెలుసు కదరా కరెక్ట్ అనుకో నీ గురించి పూర్తిగా తెలిసినా మాకే నేను ఇక నువ్వు మొత్తం మన శత్రులే అందుకే ఈ పోలీసుల భారిన తప్పించుకోవాలంటే మనకి పోలీస్ అకాడమీ కరెక్ట్ లక్కీగా మన రిజర్వేషన్ చేసుకోలేదు కాబట్టి మనం వివరాలు ఎవరికి తెలియ నీ బద్దకమే మనల్ని కాపాడిందిరా మళ్ళీ నచ్చేసారా రమణ అవునరా జగదాంబా చౌదరి గారు మన జీవితాలు మలుపులు తిరుతాయన్నారు మా జీవితాలు మలుపులు తిరుగుతాయని చెప్పావు ఏ ఇంకా తిరగలేదా జీవితాలు తిరగలేదరా మేము తిరుగుతున్నాం మలుపులన్నీ చెడగ ఎత్తారా ఏదో పేడ మొహం వేసుకొని పనికి మళ్ళీ భాష భాష ప్రధానం భాష తొక్క దేవుడు చల్లగా చూసి మేము వైజాగ్ తిరిగి రావటం అంటూ జరిగితే నన్ను గా దేవుడి దగ్గరే పంపించేస్తాను వత్తో ఆగిపోయేదవా స్వామి వద్దు నీ చెప్రా లోగడ వెంకీ అనే కుర్రవాడికి నేను చెప్పింది చెప్పినట్టు జరిగిందనే ఆనందంలో నాకు సన్మానం చేస్తానంటున్నాడు నాకు ఈ ఆడంబరాలవి నచ్చవు వద్దు అంటున్నాను మీరు చెప్పింది జరిగితే మేం కూడా సన్మానం చేస్తాం స్వామి వాళ్ళ మనుషులు కాదు అన్యాయంగా చంపేశారు ఎవరు వాళ్ళే సార్ ఆ నలుగురే నలుగురా వాళ్ళ బర్త్ నెంబర్స్ వాళ్ళకి రిజర్వేషన్ లేదు సార్ రిజర్వేషన్ లేకుండా ట్రావెల్ చేసి ఇసి వాళ్ళ క్లోజ్ అని ఆయన మేనేజ్ చేశాడు క్లోజ్ ఆ ఏ ఆర్టిస్ ని తీసరండి వాళ్ళతో పాటు వీడు మందు కొట్టాడు సార్ ఎవరు వాళ్ళు ఎవరు సార్ ఆ నలుగురు ఎవర్రా వాళ్ళ ఫ్యాన్స్ సార్ ఫ్యాన్స్ యా నువ్వు సినిమా యాక్టర్ రా ఫ్యాన్స్ అంటే చెప్పేవరో అమ్మతో నాకు తెలుసు సార్ తెలుసు సార్ తెలియకుండా మందు కొట్టారు

మని ఎవరు? ఎవరు? మీ అబ్బ కొంప జెటన్ అడిడు. ట్రైనింగ్ వచ్చి అసలు చెప్పి చెయ్. రేపు ఒకసారి వస్తే ఐడెంటిఫికేషన్ కోసం కొంతమంది క్రిమినల్స్ ఫోటోలు చూపిస్తాం. అను హి మస్ట్ బి మీ ఫాదర్ సమన్ లా రూమ్ లోనే కలెక్ట్ చేసుకోండి. సెక్యూరిటీ గా కానిస్టేబుల్ ని పంపిస్తున్నాను. జస్ట్ ఇన్ కేస్. వెల్కమ్. వెల్కమ్ టు ఏపీ పోలీస్ అకాడమీ బ్యాచ్ టూ థౌజండ్ ఫోర్ మీరంతా ఇక్కడికి ఎందుకు వచ్చారో తెలుసు అనుకుంటారు లైన్లో చూడడానికి వెరీ గుడ్ మంచి చర్చాప్యం రోజు మీ దగ్గర నీ దగ్గర ఇలాంటి జోకులు ఎవరు ఉంటే ఇప్పుడు వేసేయండి ఎందుకంటే కాసేపట్లో మీ మొగుడు వస్తాడు ఆయన ముందు ఇటువంటి జోకులు వేస్తే మిమ్మల్ని కాకుండా కాల్చేస్తాడు good morning sir good morning huh? Huh? <laughs> రింగ్ టోన్ సార్ రింగ్ టోన్ ఏ పాట వెన్నెల్లో హాయ్ హాయ్ మల్లెల్లో హాయ్ హాయ్ వర వెన్నెల్లో అంత హైగా ఉంటుందా సార్ ఎండలో ఇంకా హైగా ఉంటుంది తెలుసా తెలియదు సార్ అయితే తెలుసుకో ఈరోజు అంతా ఎండలో పరిగెత్తు ఎంత హైగా ఉంటుందో రేపు నాకు పాట పాడి చెప్పు సార్ గో టేక్ ద గన్ రన్ మూడు నెలలు కళ్ళు మూసుకుంటే ట్రైనింగ్ పూర్తి చేసేయచ్చు ఆ తర్వాత దేశం మీద పడి దోచేయచ్చు అని మీరు అనుకుంటే మాత్రం చాలా తప్పు ఈ మూడు నెలల్లో అసలైన మగాళ్ళు మాత్రమే బయటికి వెళ్తారు ఇంటికి వెళ్తారు మై అకాడమీ ఇక్కడ నా రూల్స్ మాత్రమే ఉంటాయి అవి చాలా భయంకరంగా ఉంటాయి వాటిని తట్టుకుని బయటికి వెళ్ళగలమనే నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రం ఇక్కడ ఉండండి మిగతా వాళ్ళు ఇంటికి వెళ్ళిపోవచ్చు నేను పంపించాల్సి వస్తే మాత్రం వేరే పని చేసుకోవడానికి కూడా పనికిరారు మీకు రెండు నిమిషాలు టైం ఇస్తున్నాను బాగా ఆలోచించుకోండి కళ్ళు వాడు ఎవరని చూస్తే కదా డేంజర్ మనిషిలో కనపడుతున్నాడు అవును రా అప్పు సొప్పు చేసి మన ఊర్లో బతికేట బెటర్ వెళ్ళిపోతారా బయటకి వెళ్తే బొక్కలు ఆ బాధలు ఇక్కడే పడదాం వచ్చేస్తాడు సో మీరందరూ మగాళ్ళని పూర్తిగా నమ్ముతున్నారన్నమాట ఐ లైక్ ఇట్ యువర్ ట్రైనింగ్ స్టార్ట్స్ ఫ్రమ్ టుమారో భిక్ష ఇక్కడ రూల్స్ అన్ని మీకు చెప్తాడు గెట్ రెడీ బాయ్స్ ఐ విల్ సీ యు టుమారో అదేంటయ్యా ఆయన మీకు బంగారం లాంటి అవకాశం ఇస్తే చేతులపాటు చేస్తున్నారు బాధలు పడి అన్నింటికి వెళ్ళిపోవడానికి సరే మీ కర్మ ఇక్కడ రూల్స్ చెబుతా వినండి తెల్లవాసం ఐదుంటికల్లా సైరన్ మోగుతుంది వెంటనే లేవాలి మరి ఎప్పుడు పడుకోవాలి చెప్తా అది కూడా చెప్తా ఆరింటికి ప్రేయర్ ఉంటుంది ఏడింటికి టిఫిన్ పెడతారు ఏం పెడతారు ఏం పెడతారు అంటే బిర్యానీ పెట్టి బూస్ట్ ఇస్తారు అనుకుంటున్నా ఏంటి ఒక ఇడ్లీ పెట్టి గ్లాస్ పాలు ఇస్తారు లంచ్ లో ఏం పెడతారండి ఒక కప్పు రైస్ పప్పు కప్పు అంటే రెండు కప్పు సైజు లోకండి టీ కప్పు లో సగం ఉంటుంది లంచ్ అవగానే రెస్టా అండి ఒకటిన్నర నుంచి ఓరల్ క్లాసెస్ అంటే పాఠాలు చెప్తారు నాలుగు గంటలకు పేరేడు ఐదు గంటల నుంచి ఆరు గంటల దాకా గేమ్స్ ఎనిమిది గంటలకు డిన్నరు తొమ్మిదికి రోల్ కాలు ఇవన్నీ కాకుండా మిమ్మల్ని అప్పుడప్పుడు రాత్రులు అడవుల్లో తీసుకుని వదిలేస్తాం రాత్రి అంతా మీరు అక్కడే ఉండాలా దీన్ని మేము ఫీల్డ్ క్రాఫ్ట్ అంటాం అయినా పోలీసు వాళ్ళకి అడవిలో పనియండి సార్ ఉండేది అక్కడే కాదు ఇది ఏం చేయాలి సార్ అన్నలు మమ్మల్ని పోలీసులు మా మీద ఏదైనా ఐత్యం చేస్తే ఎవరు సార్ రెస్పాన్సిబిలిటీ మరి పోలీసు ఉద్యోగం ఉంటే ఎవరు అప్పుడు ఏమైంది ఇంకా చాలా ఉంది అది ఒక వికెట్ పడింది పేరు నేమ్స్ సొత్తు అసలు పేరు వీరభద్రం ఎన్నో చేసింది నాకు రావట్లే సార్ నాకు రావట్లే సార్ ఐ నో హౌ టు టీచ్ యూ ఐ హావ్ వన్ వెరీ గుడ్ టెక్నిక్ ఫర్ యూ మరి చిన్నపిల్లలు పెట్టినట్టు పెడుతున్నారు చిన్న పిల్లల అన్నప్రాసం రోజే అంత తిన్నానంట ఏంట్రా ఇది ఏంటిది భలే ఉందిరా ఏ బిల్డింగ్ అది ఇలాంటివంటి నాకు బాగా ఇంట్రెస్ట్ మనకి చదువు తప్ప అని ఇంట్రెస్ట్ తినా ఒకసారి అక్కడికి వెళ్ళాలి రాత్రులు వద్దురా పగల మాటీ న్యూస్ కు స్వాగతం నిన్న ఉదయం గోదావరి ఎక్స్ప్రెస్ తో జరిగిన జంట హత్యల వెనుక విశాఖపట్నానికి చెందిన నలుగురు యువకుల హస్తం ఉందని పోలీసులు అనుమానిస్తున్నారు తాగిన మైకంలో వారు ఈ దారుణానికి పాల్పడ్డారని ప్రత్యక్ష సాక్షులు మా ప్రతినిధితో చెప్పారు

ఏమయ్య మీరు కూడా ఆ ట్రైన్ కేగా వచ్చింది కొంపదీస్ ఆ నలుగురు మీరేనా ఏంటి బలవంత రావడం చాలా కష్టం రా బాబు బీకల్ చేయని వాళ్ళు సరదా కదా విషయం మాత్రం చాలా సీరియస్ రా ఆ నలుగురు మనమే అందరిస్తే అసలు మనం అదే ట్రైన్ కు వచ్చినట్టు వాడికి ఎలా తెలుసురా చెప్పేవాడి మనం ఎప్పుడొచ్చావు నిన్న మొన్న ఈ పని నీకు ఇప్పుడే కరెక్ట్ గా పని చేస్తుంది ఎంట్రీ బుక్ లో ముందు వచ్చినట్టు డేట్ మార్స్తే అభినందన్ సభ్యబాబు ముందు చూడాలంటే ఎంట్రీ బుక్ యోగ రూమ్ లో ఉంది అంటే పులిపవన్ లో మోసం విస్తరి వెనక్కి తెచ్చుకోవడం అనమాట తప్పదు రిస్క్ తీసుకోవాలి సూర్యబాబు మీరు అటు 아. 우리 술, 맘부. 응. 또 이렇게 늘어. 응? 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 ఎన్నిసార్లు చెప్పాను రా నీకు నన్ను ఎప్పుడు డైరెక్ట్ గా వచ్చి కలవద్దని దెన్ వై డి కమ్ హియర్ పని పూర్తి అయిన తర్వాత మీరే ఫోన్ చేస్తున్నారు చేయలేదు అందుకే వచ్చాను షడా ఈ టికెట్ పని ఎక్కడ పూర్తయింది నేను నీకు చెప్పింది తండ్రి కూతుర్ని చంపమని వేరే అమ్మాయిని ఎందుకురా నేను చంపా లోక్ సార్ మీరు నాకు చెప్పింది ఎస్ఎన్ ఫిఫ్టీ టూ ఫిఫ్టీ త్రీ బాత్ లో వాళ్ళని చంపమని నేను వాళ్ళ పీకల కోసం ఎలా వాళ్ళ ఫోటోలు ఇచ్చారా ఓకే ఇప్పుడు ఇస్తున్నా ఇది ఆ మై ఫోటో అడ్రస్ లక్డీ పూల్ అరుణ అపార్ట్మెంట్స్ ఫ్లాట్ నంబర్ ఫోర్ వన్ ఎయిట్ ఫోర్ వన్ ఎయిట్ నవ్ గోన్ గోన్కి